దేవునికి స్తోత్రాలు. దేవుని సంఘములో నీ అభివృద్ధి ఎలా ఉంది అన్న విషయాన్ని దైవ గ్రంథంలోంచి గమనిద్దాం. తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటి యందు నీవు మనస్కరించుము, వీటి యందే నువ్వు సాధకము చెయ్యు. మనం గమనించినట్లయితే అభివృద్ధి, మనం డెవలప్ అవడం గురించి లోకం ఏమనుకుంటుందంటే, మనం బాగా డబ్బులు సంపాదిస్తే, స్థలం లేకపోతే స్థలం సంపాదించుకుంటే వీడు అభివృద్ధి పొందాడురా అంటారు. స్థలం సంపాదించుకొని ఇల్లు కట్టా అనుకోండి, భలే కట్టావరా, రెండంతస్తులు కడితే ఇంకా బాగా కట్టారా. ఈ ఇల్లు కాకుండా ఇంకో రెండు ఇల్లు సంపాదించావు అనుకోండి, అబ్బా ఏమి డెవలప్మెంట్ అవుతున్నాడు అని లోకం అంటుంటారు. తప్పు కాదు, బైబిల్లో దేవుడు కూడా నువ్వు ఇల్లు కట్టుకోవడం తప్పండు, రెండు ఇల్లు సంపాదించుకోవడం, మూడు ఇల్లు సంపాదించుకోవడం, బంగారు తప్పండు. అయితే దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే తిమోతితో పౌలు గారు అంటున్నారు, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి, నువ్వు అభివృద్ధి అవ్వాలి దేవుడి సంఘంలో. లోకం చెప్పినట్టుగా ఆస్తిపాస్తులు ఒక్కటే కాదు అభివృద్ధి అంటే. లోకం చెప్పినట్టుగా ధనధాన్యాలు సంపాదించడం ఒక్కటే అభివృద్ధి అని బైబిల్ చెప్పదు. అవి కూడా ఒక భాగమే నువ్వు అభివృద్ధి అవడంలో. అదే అభివృద్ధి కాదు, కానీ లోకం అనుకుంటే అదే అభివృద్ధి అనుకుంటుంది, అదొక్కటే చూస్తుంది అభివృద్ధి అంటే. కాబట్టి దేవుడు మనతో చెప్తున్నాడు, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి అని చెప్తున్నాడు. మనం అభివృద్ధి పొందాలి, మనం ఎదగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగానే తిమోతి గారు ఎదిగారా, ఎదగలేదా? ఎదిగితే ఆయన ఎన్ని రకాలుగా ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఎదిగాడో, ఆయన స్థితిగతులు ఏంటో మనం ఈరోజు గమనిద్దాం. మొట్టమొదటి విషయాన్ని మనం గమనిస్తే ఆయన ఒక యవ్వనస్తుడిగా పౌలు గారికి పరిచయమైనట్టుగా మనం చూడగలం. అలాంటి ఆ యవ్వనస్తుడిగా వచ్చిన తిమోతి తర్వాత దేవుడు సేవ కోసం, సువార్త కోసం పౌలు గారితో పాటు సువార్త యాత్రకి మరలా ఇంటికి తిరిగి వస్తామో రామో తెలియని యాత్రలు అండి అవి. మళ్ళాంటి సువార్తలు కాదు. ఉదయం వెళ్తే సాయంకాలం కల్లా తుర్రుని చేస్తుంటాం కదా, లేదా 2 రోజులు. ఆ సువార్తలు కాదు దీనివి. పడవల మీద అరణ్యాల్లోనూ 2000 సంవత్సరాల కిందట వాళ్ళ ప్రయాణాలు, వందల కిలోమీటర్లు అలా వెళ్తూ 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 వెళ్ళడమే. కాబట్టి పౌలు గారితో పాటు ఆయన యొక్క జీవితం సాగినట్టుగా మనం చూడగలం.
కాబట్టి తిమోతితో అంటున్నాడు, నువ్వు అభివృద్ధి పొందాలి. దేవుడి యొక్క సంఘంలో నువ్వు ఉన్నావు, నువ్వు దేవుడి బిడ్డగా దేవుడి రాజ్యానికి వచ్చావు, వచ్చి నువ్వు అభివృద్ధి పొందాలి. నువ్వు అభివృద్ధి పొందాలంటే నీ మనస్సు వీటి మీద మనస్కరించుము, నువ్వు సాధన చెయ్యు అని చెప్తున్నాడు. అందుకే గమనించినట్లయితే నీ అభివృద్ధి తేటగా అందరికీ కనబడనిమ్ము అని చెప్పాడు. లోకం ఏమనుకుంటుందంటే అభివృద్ధి అంటే 2 తులాల బంగారం ఉంది, ఇంకో 2 తులాల బంగారం కొనుక్కుంటే బాగుపడుతున్నారా అంటారు. అదొక్కటే అభివృద్ధి అనుకుంటారు లోకం. కానీ బైబిల్ గ్రంథంలో అదొక్కటే అభివృద్ధి కాదు, అది కూడా ఒక భాగమని బైబిల్ చెబుతుంది. చదువుదాం, నిజంగానే తిమోతి గారు ఎలా అభివృద్ధి పొందారో దేవుడి యొక్క సంఘంలో. మనల్ని తిమోతి గారిని పక్కన పెట్టుకొని మనం ఆలోచిద్దాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాల్ని మనం చదివితే, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని ఎవరి వల్ల నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని.
విశ్వాసం రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగి శక్తిగల పరిశుద్ధ బాల్యము నుండి వెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని ఎవరి వలన నేర్చుకుని సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము.
మనం గమనిస్తే తిమోతి గారి గురించి ఆయన ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇస్తున్నారంటే, బాల్యము నుండి రక్షించబడ్డానికి, నీ ఆత్మరక్షణ కొరకు, భక్తిగా ఉండడం కొరకు, పరలోకానికి వెళ్ళడం కొరకు ఆ జ్ఞానం దేవుడు ఏదైతే అనుకుంటున్నాడో అది నీకు తెలుసు. ఎప్పటి నుండి తెలుసు? అబ్బా, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, బాల్యము నుండి 9 సంవత్సరాల లోపు నుండి నీకు చిన్నప్పటి నుండి నీకు తెలుసు కదా. బాల్యము నుండి రక్షించబడ్డానికి తెలిసిన జ్ఞానం నీకు తెలుసు, వాటి యందు నిలకడగా ఉండు అంటాడు. కాబట్టి తిమోతి గురించి పౌలు గారు చెప్తున్నారు, రక్షించబడిన వ్యక్తి అతను అని చెప్తున్నాడు. పౌలు గారు ఎవరి గురించి సాక్ష్యం చెప్తున్నాడు అండి? తిమోతి గురించి చెప్తున్నాడు. తిమోతి గురించి అంటున్నాడు, ఇతను రక్షణ పొందినవాడు అని. రక్షించబడ్డానికి కావాల్సినంత జ్ఞానం, ఆ నడిపింపు చిన్నప్పటి ఉంది. కాబట్టి తిమోతి గురించి ఆయన చెప్తున్నాడు, ఇతను రక్షించబడినవాడు అని చెప్తున్నాడు. చదువుదాం మనం. ఇది మొట్టమొదటి మెట్టు. దేవుడి యొక్క సంఘంలో నువ్వు ఖచ్చితంగా రక్షించబడిన దానిగానే ఉండాలండి. కొన్నిసార్లు కొంతమందికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నేను దేవుడి దగ్గర ఏం అడగగలను? అడగడానికి మనకంటూ ఒక హక్కు ఉండాలి. ప్రభు వాళ్ళు నీ కోసం ప్రయాసపడతారు, ప్రభు నువ్వు చెయ్యాలి. గట్టిగా అడగడానికి అవుతుందండి. ఎవరిని? నిజమండి. ఒక దొంగడు గురించి నువ్వు స్టేషన్కి వెళ్ళి ఆ వదిలేయండి అనగలమా? చెదగ్గొడతారు ముందు మనల్ని. ఒక మంచోడిని పట్టేసుకున్నారు పోలీసులు. ఏంటి లేదండి, వాడు చాలా మంచోడండి, వాడు చూడండి, కార్యక్రమాలు చూడండి. మనం అడగగలం, చెప్పగలం. ఎప్పుడు ఆడు మంచోడైతే.
వాటి గురించి కాస్త హిస్టరీ ఉంటే మనం చెప్పగలం. నిజంగా అలాగే దేవుడి యొక్క సంఘంలో, దేవుడి యొక్క సన్నిధిలో బరువు, బాధ్యత, భారము, భక్తి ఉన్నప్పుడు గట్టిగా అడుగుతామండి దేవుణ్ణి. అడగడానికి కూడా అవకాశం, నోరు కట్టేస్తారు కొంతమంది, ఆయన ఏం అడగలేం మనం. కాబట్టి నిజంగానే తిమోతి గారి గురించి పౌలు గారు అడగగలరు, అతడు రక్షించబడినవాడు అని ఆయనే సాక్ష్యం చెప్తున్నాడు. ఇంకా రెండవ స్థాయి ఆయన ఏ విధంగా ఎదుగుతున్నాడో చూద్దాం. 16 అధ్యాయము అపోస్తుల కార్యాలు 2వ వచనం చూద్దాం. అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని.
అతడు తనతో కూడా మనం గమనిస్తే తిమోతికి మంచి పేరుంది, సాక్ష్యం ఉందండి. మనకి సంఘంలో ఏముంది? సాక్ష్యం ఉంది. మంచి పేరు పొందినవాడు. వినయంలోను, విధేయతలోను, భక్తిలోను, కార్యక్రమాల్లో పాల్గొనడంలోను, ఇతరులకి సాయం చేయడంలోను, సంఘంలో అతనికి మంచి పేరు పొందినవాడుగా అతన్ని మనం చూస్తున్నాం. నిజంగానే తిమోతి గారు ఎదుగుతున్నారు, రక్షించబడిన వాడుగా కనబడుతున్నాడు. అంతేకాదు ఆయన మంచి పేరు, మంచి సాక్ష్యాన్ని అందరి దగ్గర ఆయన సంపాదించుకున్నాడండి. కాబట్టి మనం మంచి పేరును సంపాదించుకున్న వారిగా మన నడవడిక ఉండాలని బైబిల్ చెబుతుంది. ఇంకా మూడవ విషయాన్ని మనం గమనిస్తే 2వ తిమోతి మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుదాం. మనం గమనిస్తే పౌలు గారు తిమోతి గారిని ఏమని పిలుస్తున్నాడంటే ప్రియమైన కుమారుడు అంటున్నాడు. అంటే పాస్టర్ గారికి అతనికి ఉన్న బంధం ఎలాంటిదంటే తండ్రి కొడుకులు లాంటి బంధం అంట. అంతేకాదు పోనీ కుమారుడు అంటే బాగున్ను, కానీ ప్రియమైన కుమారుడు. కానీ దేవుడి యొక్క సేవకుడి యొక్క ప్రేమను పొందినవాడుగా మనకి తిమోతి కనబడుతున్నాడు. తిమోతి గారు నిజంగానే ఒక తండ్రి చెబితే ఎలా కొడుకు వింటాడో వినవలసింది తప్పదు ఇంకడికి. నిజంగానే తండ్రి ఎలాగైతే తండ్రి పట్ల పిల్లలు ఎంత విధేయతగా ఉంటారో, ఎంత లోబడతారో, ఎంతగా చెప్పిన మాట వింటారో, ఇంకా వారికి రెండో చాయిస్ ఉండదు. 5 గంటలు లేవంటే 5 గంటలు లేవాల్సిందే, చెప్పింది చేయవలసిందే. ఇంకా పిల్లలు నిజంగానే అంటాడు, నా ప్రియ కుమారుడైన కుమారుడు అంటున్నాడు. నిజంగానే యోహాను గారు కూడా మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక రాసేటప్పుడు గాయు అని ఆయన్ని నా ప్రియుడా అని అన్నట్టుగా బైబిల్లో మనం చూడగలం. ఇవన్నీ చదివినప్పుడు నాకు అనిపించింది, మనం కూడా అలాంటి ప్రియమైన వారిని సంపాదించుకోవాలి. అనిపించినట్లయితే ప్రియమైన కుమారుడిగా మనం తిమోతిని చూడగలుగుతున్నాం. చూడండి, రెండో అధ్యాయం, ఈ రెండో పత్రికలోనే రెండో అధ్యాయం మొదటి వచనం కూడా చదువుదాం.
నా కుమారుడా, క్రీస్తు యేసు
నా కుమారుడా, క్రీస్తు యేసునందుంచవలసిన కృపచేత బలవంతుడు కమ్ము.
కృపచేత బలవంతుడవు.
కాబట్టి నిజంగానే తిమోతి గారి గురించి ఈయన చెప్తున్నాడు, నాకు ప్రియకుమారుడు అంటాడు. తిమోతి ఎవరి ప్రేమను పొందుకున్నాడు? పౌలు గారి ప్రేమను. ఎంతగా పొందుకున్నాడంటే ప్రియమైన కుమారుడు అంటున్నాడు. కాబట్టి మనం గమనిస్తే దేవుడి యొక్క సేవకుడికి ప్రియమైన వాడుగా, కుమారుడుగా, అంతగా సేవకి ఆయన లోబడినట్టుగా నమ్మకమైన వాడుగా మనకి కనబడుతున్నాడు. నా తర్వాత నువ్వేరా ఆస్తికి కర్తవి అన్నట్టుగా పౌలు గారు చేస్తున్న సేవకు, పౌలు గారికి ఉన్న విశ్వాసానికి, భక్తికి, నీతికి, సేవా కార్యక్రమాలకి నిజంగానే ఇతను వారసుడిగా తయారయ్యాడండి. అమ్మ దేని తయారయ్యాడు? ఇతను చేస్తున్న సేవా కార్యక్రమాలకి, ఇతను చేస్తున్న భక్తికి ఒక గొప్ప నమ్మకమైన కుమారుడిగా తిమోతిని మనం చూడగలం. కాబట్టి యవ్వనస్తుడిగా వచ్చాడు సంఘంలో, రక్షించబడిన వాడిగా మనం చూస్తున్నాం. తర్వాత మనం గమనిస్తే మంచి సాక్ష్యం పొందినవాడిగా చూస్తున్నాం. ఆఖరికి దేవుడి యొక్క సేవకుడికి ప్రియమైన కుమారుడిగా అతన్ని మనం చూస్తున్నాం. మొదటి తిమోతి మొదటి అధ్యాయము రెండవ వచనంలో ఇంకొక విచిత్రమైన మాటను కూడా ఆయన వాడాడు.
విశ్వాసమును బట్టి నా నిజమైన
విశ్వాసమును బట్టి నాకు నిజమైన కుమారుడు. నిజమైన కుమారుడు ఏంటండి? అంటే అబద్ధ కుమారులు ఉంటారా? అబద్ధమైన కుమారులు ఉంటారా? నా మాటకు అర్థం అదే. నాకు నిజమైన కుమారుడు విశ్వాసాన్ని బట్టి. నిజంగా తిమోతి గారి మీద ఎంత ప్రేమో పౌలు గారికి, అంత ప్రేమను ఎలా పొందాడో ఇతను, ఎలా లోబడ్డాడో ఏమండి. నిజంగా తండ్రి అనేవాడికి ఒకవేళ ఒంట్లో బాగపోతే కొడుగ్గా చేయాలి, సేవ చేయాలి వద్దండి? ఖచ్చితంగా చేయాలి, అది వాళ్ళ బాధ్యత. మరి పౌలు గారికి పెళ్ళి చేసుకోలేదు, ఆయన సువార్త సేవకి ఈయన కూడా తిరిగాడు. నిజంగానే ఎంత సేవ చేశాడో, ఆయనకు జ్వరం వచ్చినప్పుడు ఏం చేశాడో, ఆయనకు అనారోగ్యం వచ్చినప్పుడు ఆయన ఎంత పరిచర్య చేశాడో, ఎంత తోడుకున్నాడో. కాబట్టి మనం గమనిస్తే నిజంగా ఆయన కాళ్ళు నొప్పి వచ్చినప్పుడు కాలు పట్టాడో లేదో మనకు తెలియదు ఏమండి. ఆయనకు అనారోగ్యం వచ్చినప్పుడు, ఆయన సమస్యలు వచ్చినప్పుడు, ఆయనకు ఉపద్రవాలు వచ్చినప్పుడు నిజంగానే దేవుడు సేవకుడి యొక్క ప్రేమను అతను పొందుకున్నట్టుగా నాకు నిజమైన కుమారుడు అంటున్నాడు. బైబిల్లో రాయబడుతుంది, జ్ఞానం గల కుమారుడట తండ్రిని సంతోషపరుస్తాడు, తల్లిని సంతోషపరుస్తాడు. మూర్ఖుడు, బద్ధకస్తుడు, సోమరి అంట ఆ తల్లిదండ్రులకి బాధ పెడతాడు. వాడు పీడ లాంటి వాడు, శని లాంటి వాడు, కళ్ళకు పొగలాంటి వాడు. దేవుడు చాలా మాటలు రాయించాడు. ఆడు అవమానం తీసుకొస్తాడు తల్లిదండ్రులకి అని రాయబడింది. ఇక్కడ అంటాడు, ఇతను నా నిజమైన కుమారుడు. నిజంగానే పౌలు గారికి గొప్ప నమ్మకమైన కుమారుడిగా సంఘంలో వచ్చిన విశ్వాసే. కానీ రాను రాను దేవుడు యొక్క సేవకుడితో ఆయన ఎంతగా సొంత కుమారులాగా మారిపోయినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడి యొక్క సంఘంలో నిజంగానే దేవుడు సేవకులు దేవుడు సేవా కార్యక్రమాల్లో ఉన్నప్పుడు వారికి మనం నిజంగానే బిడ్డలుగా ఉండాలండి. బైబిల్లో మనం గమనిస్తే పౌలు గారికి దేవుడు సేవ కోసం ఎంత ప్రయాసపడ్డాడో, ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనకి 2 కొరింథీ 11 అధ్యాయంలో మనకు కనబడుతుంది. 23వ వచనం నుండి ఆయన చెప్తాడు, ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాడు, ఎన్నిసార్లు ఓడ ప్రయాణాలు, ఎన్నిసార్లు దొంగల వల్ల, ఎన్నిసార్లు ఆయనకి లోకి వెళ్ళాడో అన్నీ చెప్పుకుంటూ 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 వస్తూ 28వ వచనం చదువుదాం.
ఇవియును గాక సంఘములన్నిటి చింతయు కలదు.
ఇవియు గాక సంఘములన్నిటి గురించి నాకు చింత అని అంటున్నాడు. నాకు భారం ఉంది, నాకు ఈ భారం నాకు దినదినము కలగేస్తుంది.
ఈ భారం దినదినమున
కాబట్టి పౌలు గారు ఎంత కష్టపడ్డారో, ఎంత నలిగిపోయారో, ఎంతగా పరిచర్య చేశాడో, సంఘాల గురించి ఆయనకు భారం ఉందంట. నిజంగానే ఇదే మాటని తిమోతి గురించి ఈయన మాట్లాడాడు. తిమోతి మాట్లాడాడు. తిమోతి యొక్క మనస్తత్వాన్ని చూసి పౌలు గారే మాట్లాడారు. చదువుదాం మరొకసారి ఫిలిప్పీ 2వ అధ్యాయం 19, 20 వచనాలు మనం చదివితే ఈ తిమోతి మనస్తత్వం పౌలు గారికి ఏదైతే ఉందో అదే మనస్తత్వం ఈయనకు వస్తుందండి. ఇది కూడా మీ క్షేమం తెలుసుకొని ధైర్యం తెచ్చుకునే నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించున్నాను.
ధైర్యం తెచ్చుకుని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు
మీ క్షేమ విషయమే నిజముగా చింతించేవాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు.
నా యొద్ద లేడు.
మీరు గమనిస్తే మీరు క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఫిలిప్పీ సంఘం మీ గురించి నేనే కాదు, తిమోతి కూడా మీ గురించి చింతిస్తున్నాడు, బాధపడిపోతున్నాడు. ఆ ఫిలిప్పీ సంఘం ఎలాగుందో, పెద్దలు ఎలాగున్నారో, సంఘ విశ్వాసులు ఏమైపోయారో అని సంఘం గురించి నాకు చింత ఉంది, మిమ్మల్ని చూడాలి, మీరు క్షేమంగా ఉండాలని. ఇప్పుడు ఇదే చింత ఎవరికి ఉందంటండి? తిమోతికి ఉందండి. నిజంగానే సంఘాల గురించి బాధ పౌలు గారికి ఉంది. ఇదే బాధ ఇప్పుడు ఎవరిలో కనబడుతుంది? తిమోతిలో కనబడుతుంది. అందుకనే ఆయన తిమోతి అంటాడు, నా నిజమైన కుమారుడు, నాకు ప్రియమైన కుమారుడు అంటాడు. దైవ గ్రంథాన్ని మనం గమనిస్తే తిమోతి దేవుడి యొక్క సేవకుడి యొక్క మనస్సుని, భారాన్ని ఆయన పంచుకున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన ఎంత స్థాయికి ఎదుగుతున్నాడంటే ఆధ్యాత్మికంగా భక్తిలో, డబ్బు విషయంలో వాటి గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే వాటి గురించి అది అభివృద్ధి, నేను అది కాదన్ను. అది ఒక్కటే అభివృద్ధి అని లోకం అంటది. బైబిల్ అయితే మాత్రం దాన్ని అది ఒక్కటే అభివృద్ధి అని అందండి. మనిషి ఈ భూమి మీద నాలుగింటి కోసం ప్రయాసపడుతుంటాడు. అమ్మ ఎన్నిటి గురించి? నాలుగింటి. ఫస్ట్ అండి శరీరం గురించి ప్రయాసపడతాడు. శరీరం విపరీతమైన ప్రేమను తన కష్టమంతా, తన జ్ఞానమంతా అన్ని శరీరం కోసం పెడతాడండి. రెండోది మనం గమనిస్తే, రెండోది మన పిల్లల కోసం, మన భార్య కోసం, మన భర్త కోసం, మన బంధువుల కోసం, మనకున్న బంధాల కోసం ప్రయాసపడతాడు. మూడోది డబ్బు కోసం, బంగారం కోసం, లోకంలో ఆస్తుల కోసం.
అమ్మ ఎన్నిటి కోసం ప్రాకులాడాడు ఇప్పుడు చూసాం. ఒకటి తన కోసం, రెండు తన కుటుంబం కోసం, మూడోది ఈ లోకంలో ఒక స్థాయి కోసం, ఆఖరిది భక్తి కోసం. దేని కొరకండి? భక్తిగా ఉండాలి, చర్చికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, దేవుడికి ఇవ్వాలి, దేవుడు సేవ చేయాలి. ఇది నాలుగోది. అయితే మీరు గమనించండి, ఈ నాలుగిట్లలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత మనం ఇవ్వగలం? వీలైతే చర్చికి వస్తాం, లేకపోతే వీలైనా సరే కొన్నిసార్లు రాము. నిజంగానే మనం గమనిస్తే ఈ నాలుగిట్లలో దేన్ని తక్కువ చూస్తాం, దేనికి తక్కువ ప్రాధాన్యత ఇస్తామంటే ఆధ్యాత్మిక జీవితానికి తక్కువ ప్రాధాన్యత ఇస్తాం కదండి, కదా? అవునా? కానీ మన కన్ను మూసినంత వరకే ఇవన్నీ కూడా. మన శరీరం ఎంతవరకు వస్తుంది అంటే సమాధి వరకే వస్తుంది, సమాధిలోకి వస్తుంది. మన బంధువులు, మన భార్య, మన పిల్లలు సమాధి వరకు వచ్చి మళ్ళీ వెనక్కి మన ఆస్తిపాస్తులు ఈరోజు మెడలో చైను, మన చచ్చిపోగానే చైను ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది, మన బ్యాంక్ బ్యాలెన్స్ ఇంకోళ్ళ పేరు మీదకి వెళ్ళిపోద్ది, మన ఇంటి పట్ట ఇంకోళ్ళ పేరుకి వెళ్ళిపోద్ది. మనల్ని వదిలి వెళ్ళిపోయే డబ్బు కోసం మనం ప్రాకులాడుతున్నాం. సమాధి వరకు వచ్చి మాత్రం వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం. సమాధిలోకి వచ్చి పురుగులు తినే శరీరం గురించి విపరీతంగా ఆలోచిస్తున్నాం. కానీ మరణంతో యుగయుగాలు దేవుడు రాజ్యాన్ని మనకి ఇచ్చేది భక్తి జీవితం అండి, ఆధ్యాత్మిక జీవితం. దానికి ఏం చేసాం? దానికేంటి మనతో వచ్చేది అదే, వచ్చేదాన్ని ఏమో వదిలిపెట్టేస్తున్నాం, పట్టించుకోవట్లేదు, దానికి విలువనివ్వట్లేదు. కాబట్టి మనిషి నాలుగిట్లలో అతి ప్రాముఖ్యమైన దానికి ఇవ్వాల్సిన విలువను ఏం చేశాడంటే ఆఖరిలో పెట్టేశాడు. సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉండవలసిందేమో తీసుకొచ్చి ఫస్ట్ ప్లేస్లో పెట్టాడు. నిజంగానే మనం గమనిస్తే తిమోతి విషయాన్ని మనం గమనిస్తే ఆయన ఒక సామాన్యమైన విశ్వాసిగా వచ్చాడు. నిజంగానే రక్షించబడిన వాడుగా అని ఆయన గురించి సేవకుడు సాక్ష్యం ఇస్తున్నాడు, రక్షించబడ్డాడు అని చెప్పాడు. ఇతను సాక్ష్యం ఇతరుల చేత ఏం చేశాడు? సాక్ష్యం పొందినవాడు, మంచి సాక్ష్యం పొందినవాడు అని చూస్తున్నాం. మూడో విషయాన్ని మనం గమనిస్తే దేవుడు సేవకుడికి ప్రియమైన వాడుగా నిజమైన కుమారుడు అన్నాడండి. నిజమైన కుమారుడు అనే పదాన్ని ఆయన వాడినట్టు చూస్తున్నాం. పౌలు గారికి మనసులో ఉన్న భారం ఏదైతే ఉందో అదే భారాన్ని, అదే చింతను ఆయనలో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం బైబిల్లో గమనిస్తేనండి ఆయన ఏ స్థాయికి వెళ్ళాడంటేనండి చదివితే ఆశ్చర్యపోతాం. 16 అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 21వ వచనం చదివితే పౌలు గారు తిమోతి గురించి మాట్లాడుతున్నాడు. తిమోతి గారు చెప్పట్లేదు, ఇగో నేనైతే మాత్రం ఇగో ఏమనుకుంటున్నారు, పాస్టర్ గారికి కుడి భుజాన్ని ఎడమ భుజాన్ని అన్ని భుజాలు నేనే అనట్లేదు ఆయన. నేను లేకపోతే పాస్టర్ గారికి అసలు గడవదు అని ఈయన అనట్లేదు, పౌలు గారే అంటున్నారు. పౌలు గారు ఏమంటున్నారో మనం చదువుదాం. నా జత పనివాడగు. అబ్బా, ఎవరి జత అండి?
నిజంగా రెండు ఎద్దులు వెళ్తున్నాయి అనుకోండి, ఆ బరువు అంతా కూడా ఒక ఎద్దే మొయ్యలేదు కూడా, రెండో ఎద్దు కూడా సమానంగా ఆ బరువుని మోస్తూ తీసుకెళ్తుంటుంది. మనం గమనిస్తే ఈ తిమోతి ఒక యవ్వనస్తుడిగా వచ్చాడు, చిన్న పిల్లలుగా వచ్చాడు సంఘంలోకి. పౌలు గారు ఏదైతే బరువు మోస్తున్నాడో, పౌలు గారు ఏదైతే భారం కలిగి ఉన్నాడో, ఆయన దేని గురించి అయితే ఏడుస్తున్నాడో, దేని గురించి అయితే బాధపడుతున్నాడో, దేని కొరకైతే తాపత్రయపడుతున్నాడో, ఆ దేవుడి రాజ్యం కొరకు, ఆ దేవుడి చిత్తం జరిగించడం కొరకు నా బరువుని మోస్తున్నది, నాతో పాటు సమానంగా బండిని ఈడుతుంది ఎవరంటే నా జత పనివాడైనా తిమోతి అంటాడు. నిజంగానే దేవుడు అపోస్తుడిగా పిలిచింది ఎవరినంటే తిమోతిని కాదు, పౌలు పిలిచాడు. దేవుడు స్వస్థత వరాలు ఇచ్చింది ఎవరికంటే ఈయనకి ఇచ్చాడు. అన్ని జనులు సువార్త ప్రకటించే బాధ్యత ఎవరికి ఇచ్చాడంటే ఇతనికి ఇచ్చాడు. ఇతను దేవుడి చేత ఈ శ్రమల వలన ఎవడునూ కదిలింపబడకుండా
వలన ఎవడునూ కదిలింప మిమ్మల్ని స్థిరపరచుటకును, మీ విశ్వాస విషయమై మిమ్మల్ని హెచ్చరించుటకును, మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయమై
స్థిరపరచుటకును, మీ విశ్వాస విషయమే మిమ్మల్ని హెచ్చరించుటకును, మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయమై దేవుని పరిచారకుడునైనా తిమోతిని మీ దగ్గర పంపిస్తున్నాను.
దేవుని పరిచారకుడునైన తిమోతిని
మీరు గమనించండి, తిమోతి నాకు పరిచయం చేసేవాడు కదా, పౌలు గారి యొక్క పరిచారకుడు అనట్లేదు ఇక్కడ. ఎవరు పరిచారకుడు అంటే ఇప్పుడు పరిచయం చేసేవాడు అయిపోయాడు. ఎవరికి పరిచయం చేసేవాడు అయ్యాడు? నా వెనక అతను ఉండేవాడు కదా, నాతో పాటు నాకు పరిచయం చేసేవాడు కదా. ఇప్పుడు మాత్రం అతను దేవుడికి పరిచారకుడు.
దేవుని
సువార్త విషయంలో, దేవుడి యొక్క సంఘ సేవా కార్యక్రమాల విషయంలో అంటున్నాడు ఆయన దేవుని
పరిచారకుడైన తిమోతిని పంపితిని.
పరిచారకుడైన తిమోతిని పంపితిని. నిజంగానే అతను దేవుడు పరిచారకుడు అయిపోయాడు, దేవుని పరిచారకుడు అయ్యాడు. చూడండి, మొదటి కొరింథీ 16 అధ్యాయము 10వ వచనం చూస్తే ఇంకా గొప్ప మాట అన్నాడండి. ఎంత గొప్ప మాట అన్నాడంటే, తిమోతి వచ్చిన యెడల అతడు మీ యొద్ద నిర్భయముగా ఉండనియండి.
తిమోతి వచ్చిన యెడల అతని మీ యొద్ద నిర్భయంగా చూచుకొనుడి.
చూచుకోండి, నా వలె అతడు ప్రభు పరిచర్య చేయించున్నాడు.
నా వలనే అతడు ప్రభువు పని
మీరు అతనికి ఎంత విలువ ఇవ్వాలంటే, నాకు ఎంత మర్యాద ఇస్తారో అంత మర్యాద ఇవ్వాలి. నన్ను ఎలాగైతే చూసుకుంటారో ఆయన అలా చూసుకోవాలి. నా వలె ప్రభు పరిచర్య చేస్తున్న
చేయుచున్నాడు.
తిమోతి అంటాడు. నిజంగానే కొన్నిసార్లు మీటింగ్లకి ఒకవేళ పౌలు గారు వెళ్ళడం అవ్వకపోతే ఆయనకి ఇబ్బంది ఉంటే తిమోతిని పంపిస్తున్నంటే అవతలు లేదు లేదు మీరే రావాలి అనరండి. ఎందుకంటే తిమోతి గారు భారము, బాధ్యత, మనస్సు ఎవరి మనసులో వచ్చాయి ఇప్పుడు? ఏం పర్లేదండి, మీరు రాలేకపోతే ఆయన పంపించండి చాలు అంటే చాలు మాకు. నిజంగానే తిమోతి గారు అంటున్నాడు, తిమోతి గురించి పని చేయొచ్చు నా వలె. నిజంగానే అతను ప్రభు పరిచారకుడు అయ్యాడు. ఆఖరికి నాలాగా పనిచేస్తున్నాడు అని పౌలు గారు స్టేట్మెంట్ ఇచ్చారండి. అబ్బో, ఎంత గొప్ప స్థాయికి ఆయన ఆధ్యాత్మికంగా ఎదిగాడు. మొదటి తిమోతి 6 అధ్యాయం 11వ వచనంలో చూస్తే,
దైవజనుడా, నీవైతే
దైవజనుడా నీవైతే వీటిని నీవు, ఎందుకు ఆ దైవజనుడు ఎవరు అనుకుంటున్నారు?
విసర్జించి
తిమోతియే. తిమోతిని దైవజనుడిగా కొన్ని సంఘాలకి ఆయన అప్పగించాడు. దైవజనుడా నువ్వైతే ఇగో లోకాశలు కావచ్చు, లేదంటే పాపాన్ని కావచ్చు, నువ్వైతే వీటిని విసర్జించని చెబుతూ నిజంగానే దైవజనుడు అని పౌలు గారే ఎవరిని సంబోధిస్తున్నారంటే తిమోతి గారిని సంబోధిస్తున్నాడు. దైవజనుడా నువ్వైతే వీటిని నువ్వు విడిచిపెట్టు అంటే గొప్ప సేవకుడైన పౌలు గారే ఇతన్ని దైవ సేవకుడు, ఇతను దైవజనుడు అంటుండంటే ఎంత గొప్ప విషయం అండి. నిజంగానే బాలుడిగా వచ్చాడు. ఆయన యవ్వనం కావచ్చు, ఆయన పరిచర్య కావచ్చు, సేవకుడయ్యాడు, తర్వాత పరిచారకుడయ్యాడు, తర్వాత అంటున్నాడు దేవుని దైవజనుడు అంటున్నాడు. నిజంగానే సామాన్యంగా వచ్చిన తిమోతి దేవుడి యొక్క సంఘములో బరువు, బాధ్యత, భారం పొందినవాడుగా, దేవుడి యొక్క సేవకుడిగా ఆయన మారినట్టుగా మనం చూస్తున్నాం. దైవజనుడిగా అని దేవుడే ఆయన్ని సంబోధిస్తుండగా పౌలు గారే ఆయన్ని ఆ పేరు పెట్టి పిలిచినట్టుగా మనం చూస్తున్నాం. నిజంగానే దేవుడి యొక్క సంఘంలో మనం అభివృద్ధి అవుతున్నామా? సంఘంలో మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నామా? నిజంగా మనం ఆధ్యాత్మికంగా ఎదగకపోవడం కూడా రుగ్మత కాదా? ఇంకా పెద్ద సమస్య అండి ఇది. భౌతికంగా ఎదగకపోతే నష్టమే లేదు వాళ్ళకేమని. వాళ్ళు తగ్గట్టు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు తగ్గట్టుగా ఏదో వాళ్ళు బతుకుతారు, వాళ్ళకేదో ఫంక్షన్ ఏదో ఇస్తారు గవర్నమెంట్. దానికంటే పెద్ద ప్రమాదం ఆధ్యాత్మికంగా మనం ఎదగకపోతే, మనం రక్షించబడిన వారిగా ఉండకపోతే ప్రమాదం. మనం నిజంగానే సంఘంలో మంచి పేరు సంపాదించుకోకపోతే మనకు ప్రమాదం. మనం దేవుడి యొక్క సేవకులతో ఏకీభించకపోతే ప్రమాదం. మనం దేవుడి యొక్క సంఘంలో మనం ఎదగాలి. మన ఆధ్యాత్మికంగా ఏం చేయాలమ్మా? ఎదగాలి, అభివృద్ధి చెందాలి. ఒకళ్ళు అభివృద్ధి చెందకపోతే ఎలా చెప్పండి? అందుకనే మరలా చదువుదాం, మొదటి తిమోతి 4 అధ్యాయము 15 వచనం చదువుకుందాం.
నీ అభివృద్ధి అందరికీ తేటగా
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము అని చెప్పాడు. మరి కనబడుతుందా? పోనీ నువ్వు అభివృద్ధి అవుతుంది నీకేమైనా అనిపిస్తుందా? పోనీ మీకేమైనా అనిపిస్తుందా? మీరు ఆధ్యాత్మిక ఎదుగుతున్నారు, మీకేమైనా అనిపిస్తుందా? అంటే మన వయసు పెరుగుతున్న కొలది, బైబిల్ మనం చదువుతున్న కొలది, దేవుడి యొక్క వాక్యాలు వింటున్న కొలది మనకేమి రావాలి? ఎదుగుతూ ఉండాలి. మనం మళ్ళీ మార్పు వస్తూ ఉండాలి, ఇంకా ఎదుగుతూ ఉండాలి. అంత పెద్దానికి మనం అరిచేసి కరిచేస్తే మనం ఇంకా టెంపర్తున్నట్టు లెక్క అనమాట. నిజంగా మన జీవితాల్లో మనం ఎదుగుతున్నామా, మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నామా లేదా అన్నది మనం చూసుకోవాలి. కాబట్టి నీ అభివృద్ధి తేటగా ఉండడం కొరకు వీటి ఎందు నువ్వు మనస్కరించు.
నువ్వు సాధకం చెయ్యు అంటున్నాడు. కాబట్టి మన జీవితంలో మనం అభివృద్ధి పొందాలి, అన్ని రకాలుగా అభివృద్ధి పొందాలి. అన్నిటికంటే ముఖ్యంగా భక్తి జీవితంలో అభివృద్ధి పొందాలి, ఆధ్యాత్మికంగా మనం అభివృద్ధి చెందాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఎదగకుండా ఉండిపోతే అది చాలా పెద్ద ప్రమాదం, అది చాలా పెద్ద సమస్య కూడా. కాబట్టి మన జీవితాల్లో అలా ఉండకూడదని పౌలు గారు అంటున్నారు తిమోతితో, నువ్వు అన్ని విషయాలు అభివృద్ధి చెందు, నువ్వు చెందడం కోసం నువ్వు సాధన చెయ్యు, నీ మనసు దాని మీద దృష్టి పెట్టు అని చెప్తున్నాడు. కాబట్టి మనం అన్ని విషయాలు ఎదిగేవారుగా దేవుడి యొక్క సన్నిధిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.